నేను ఒక పని చేసినానంటే నాది నేను చూసుకొని సంబరపడు కాదు. కాలు కలిగింది, కుట్లు పడ్డాయి, కుట్లు పడ్డాయి, గన్ను పడితే పోయింది పొడుగు. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఏంటంటే పైసా అంతే. సాలరీ అంటే నాకు 30 రూపాయలు, 30 రూపాయలు.
చేసినావు చేసినావు కదా,
ఏ ఉంటుంది ఇక.
వేయకపోతే ఎట్లా కానీ వేయాలి.
చదువుకోండి.
హాయ్ గైస్, ఫస్ట్ టైం మన సోలో పోడ్కాస్ట్లో నేను మా ఫ్రెండ్ గారితో ఉన్నా. చెప్పాను కదా నా బెస్ట్ ఫ్రెండ్ అని, అందుకే ఫస్ట్ వీడియో ఆన్ గురించి చెప్పిన. అట్లనే ఇప్పుడు ఫస్ట్ టైం ఫేస్ రివ్యూలో కూడా ఆన్నే తీసుకొని వచ్చిన. 10th వరకు మంచిగా చదువుకున్నావు కదా, 10thలో నాకన్నా మంచిగా జీపీ వచ్చింది. సడన్గా 10th ఎందుకు బంద్ చేసిన?
10th ఎందుకు బంద్ చేసినావు అంటే ఏముంటాయి అయితే ఫ్యామిలీ ప్రాబ్లమ్స్, లేకుంటే ఫైనాన్షియల్గా ఏదన్నా ఒక ప్రాబ్లం, అంటే దీనివల్ల. కానీ నాకైతే ఫ్యామిలీ ప్రాబ్లం. ఎందుకంటే ముందుకు వెళ్ళలేకపోయినా. నేను చాలా ఆలోచించిన, నేను ఇదే స్టడీ పర్పస్లో ముందుకెళ్ళిపోతే నా లైఫ్ మరి కొత్తగా ఉండేది కావచ్చు. కానీ ఏంటంటే నేను ముందుకు వెళ్ళలేకపోయినా. స్టడీ అనేది నా మైండ్లో నుంచి వెళ్ళిపోయింది. వర్క్ చేస్తే అంటే నేను అప్పుడు కంటిన్యూ ఇదే వర్క్ చేయాలని నేను ఏది క్లారిటీ అనుకోలేదు. డబ్బు మీద ఆశ కలిగింది అన్నమాట.
అంటే ఇప్పుడు నువ్వు అది కాదు, ఇప్పుడు నువ్వు మీ కార్పెంటర్ వర్క్ ఎంచుకోవడానికి గల రీజన్,
దానికి రీజన్ అంటే ఏం లేదు, మా వృత్తి మాకు వచ్చి ఉండాలి అట్లా.
నువ్వు వర్క్ చేద్దాం అనుకున్నప్పుడు నీ ఫ్యామిలీ ఒప్పుకున్నారా లేదు, ఎందుకు స్టడీ చేయమని కంటిన్యూ చేయమన్నారా?
అప్పుడు అంటే మా వాళ్ళకు అంతగానో అవగాహన లేదు. నేను కూడా వాళ్ళను చేయాలా వద్దా అని అడగలే. నేను పోతా అంటే సరే నీ ఇష్టం అని అన్నాను. అందుకే అప్పుడు ఇక <clears throat> study చదువుకుంటా అంటే చదువుకోమన్నారు, పని చేస్తా అంటే చేసుకోమన్నారు. అందుకే పని కంటిన్యూ చేసిన. ఆ పని
ఫస్ట్ ఎక్కడికి పోయినావు వర్క్ చేయడానికి?
ఫస్ట్ వర్క్ అని అంటే నా లైఫ్లో జగిత్యాల.
ఫస్ట్ డే ఎక్స్పీరియన్స్ ఎట్లుంటుంది?
ఎట్లా అంటే ఫస్ట్ టైం కదా, అంటే మిషన్లు పట్టడం కానీ, మనం ఎవరి దగ్గరనైతే వర్క్ చేస్తున్న వాళ్ళతో మాట్లాడడం కానీ ఇక భయం వేసేది చాలా కాబట్టి చాలా. అంటే నేను ఇది చేయగలుగుతానా, నేను పోతున్నా కరెక్టే,
ఎవరికైనా ఉంటుంది భయం.
ఎవరికైనా ఉంటుంది కదా, నేను పోతున్నా మరి కరెక్ట్ నాకు ఇది వస్తుందా, నేను నేర్చుకోగలుగుతానా, అన్న ఆలోచనతోని భయం భయంగానే స్టార్ట్ చేసిన.
ఉమ్, ఉమ్,
మెల్లమెల్లగా మెల్లమెల్లగా మా ఎవరైతే నాకు వర్క్ నేర్పించిన క్యాండిడేట్ ఉంటాడో మా సేటు, అతను చెప్తుండే ఏం భయపడాల్సిన అవసరం లేదు, నేను ముందుండి నీకు చెప్తా, నేను చెప్పినట్టు నువ్వు చెయ్యి అంతే, నువ్వు ఇదే చెయ్యి ఏది చెయ్యి అని కంటే అంటే పకడ్బందీగా చెప్పలే, నువ్వు ఇట్లనే చేయాలి అని అస్సలు చెప్పలే.
ఉమ్, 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 ఉమ్. ఉమ్.
చెప్పిన ఆయన చెప్పిండు, నేను చేసుకున్నాను.
ఫస్ట్ నీకు ఎంత శాలరీ ఇచ్చిండు ఫస్ట్ నీ సేటు?
సాలరీ అంటే నాకు 30 రూపాయలు.
ఏ ఇయర్లో రా?
నేను పోయింది మన 7th నుంచే స్టార్ట్.
ఓకే, మనం సెవెంత్ క్లాస్ చదవంగా అప్పటి నుంచి నువ్వు జగిత్యాల స్టార్టా?
7th నుంచే, 7th నుంచి, 7th నుంచి, 7th holidays వచ్చినాయంటే వెళ్ళిపోవడం.
ఉమ్, అవును. అంటే అప్పుడు మనకు అదే మనకు అప్పుడు అంత మన ఇద్దరు అంత టచ్ లేకుండే అట్లా.
సమ్మర్ హాలిడేస్, సమ్మర్ హాలిడేస్ ఉన్నాయి, వెళ్ళిపోయినా.
ఉమ్,
కంటిన్యూగా 3 years continue holidays వచ్చినాయంటే వెళ్ళిపోవడం.
ఉమ్,
నేను ఈడున్నానా, నేను లేను కదా, నేను అక్కడనే మెల్లమెల్ల మెల్ల అప్పుడు చిన్న చిన్న తెలుసుకున్నాను నేను, కంటిన్యూ చేయలేదు.
ఉమ్, అవు,
ఫస్ట్ 7thలో 30 రూపీస్ వచ్చినాయి, 8thలో ఒక 10 రూపీస్ పెంచిండు, ఎంత అయినాయి 40 రూపీస్ అయినాయి.
ఉమ్, ఓకే. అవు,
9thలో 50 ఇచ్చిండు,
ఓ, ఉమ్,
50 రూపీస్. అదే 50 రూపీస్తోని కంటిన్యూ అయినా 10th అయిపోయిందా, 10th అయిపోయిన తర్వాత ఆపేసిన పోయినా కదా, అప్పుడు 50 రూపీసే కంటిన్యూ అయింది.
ఉమ్, ఉమ్, అవును. ఉమ్,
ఒక ఏం లేదన్నా కానీ ఒక 1 year వరకు అట్లనే 50 50తోనే చేసిన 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 తర్వాత డైరెక్ట్ 100 చేసిన.
ఉమ్, ఉమ్.
ఇక 1 by 1 1 by 1 పెంచుకుంటాను నేను.
అంటే ఇప్పుడు నీ వర్క్లా నీకు ఎక్కువ ఇంట్రెస్ట్ వచ్చిన విషయం ఏముంది?
నా వర్క్లో నాకు
ఎక్కువ ఇంట్రెస్టింగ్ అనిపించిన ఉంటాయి కదా.
ఇంట్రెస్టింగ్ అని అంటే, నేను ఒక పని చేసినానంటే నాది నేను చూసుకొని సంబరపడు కాదు, ఆ వర్క్ ఇంకొకరు చూసి నాకు ఇంకొకరు వర్క్ ఇచ్చి చూసినావా ఫలానా పిల్లవాడు మంచిగా చేస్తుండ్రా అని.
ఉమ్, ఉమ్. ఆ, అంటే డైరెక్ట్ మీ సేటుకి చెప్పిరా నీతోటే వచ్చి అన్నారా?
లేదు, మా సేటు నాకు నన్ను ఎంకరేజ్ చేసి చిన్న చిన్న పనులు అప్పచెప్తుండే, చేసుకుంటుంటే.
ఉమ్. అంటే ఇక చేసుకోరా అని.
కానీ నేను అక్కడ చేయలేదు ఓన్గా, నేను అక్కడ వర్క్ చేయలేదు ఓన్.
ఉమ్, ఉమ్,
ఫస్ట్ స్టార్టింగ్ మనూళ్ళే చేసిన ఓన్ వర్క్, మనూళ్ళో ఓన్ వర్క్ చేసిన.
ఓకే. ఉమ్.
ఇక్కడ
అంటే జగిత్యాల చేసినప్పుడు నీ ఎక్స్పీరియన్స్ అంటే ఓన్ ఏం చేయలేదు అంటే మీ సేటు బొమ్మ అంటే పోయి చేసినావు.
ఓన్ అంటే డైలీ ఏంటంటే మా ఖర్చులకు ఇంట్లో ఎస్ ఏంటంటే
ఉమ్. చాయ్ పైసలకు అంటే చాయ్ అంటే ప్రాణమేనా?
రూమ్లో ఇది సరుకు సామాన్ల కోసం కానీ లేదన్నా ఇక రూమ్ రెంట్ అది ఇది అని ఖర్చులకు అడ్జస్ట్మెంట్ కోసం అని చిన్న చిన్న పనులు అప్పచెప్తున్నాయి, అవి చేసుకున్నాను.
అంటే ఇప్పుడు నువ్వు ఫస్ట్ వర్క్ నేర్చుకున్నప్పుడు నీ డైరెక్ట్ మిషన్ ఇయ్యరు కదా, ఫస్ట్ మిషన్ ఇచ్చినప్పుడు నీ ఎక్స్పీరియన్స్ ఎట్లా ఉండే?
ఇయే
అంటే హార్డ్ అనిపించిందా లేకపోతే
భయం అనిపించింది బాగా బాగా కాకపోతే బాగా భయం అయింది.
బాగా అది ఎటు పోతే, ఎందుకంటే ఎటు పోయేది తెలియదు కదా మిషన్.
ఎందుకు భయం అయింది? అట్లా ఇప్పుడు మనం చేసే జయంగా పని అటు పోయినట్టు పోతుంది, కానీ రివర్స్ వచ్చిందా మనకి లైఫ్కి గ్యారెంటీ లేదు.
అవు. అట్లా నీకేమైనా జరిగిన ఇన్సిడెంట్ అట్లా మిషన్ రిటర్న్ వచ్చారు కానీ ఎట్లా?
జరిగింది. కాళ్ళకు నేను ఇంటికాడ పని చేస్తుంటే పేపర్ మిషన్ అని ఉంటుంది, స్మూత్ చేసేది.
అవును అవును.
ఆ మిషన్ ఏంటంటే ఇట్లా మంచం చేసేటప్పుడు మిషన్ అట్లా అలా పోయి అలా మధ్యలో ఇరికి ఇటు రివర్స్ వచ్చింది. జంప్ చేసిన కానీ నా కాలుకు తగిలింది, క్లారిటీ లేకుండా, అంటే అర్థం కాలేదు.
అంత స్పీడ్లో వచ్చింది అది.
కాలు తగిలింది, కుట్లు పడ్డాయి కూడా, 4-5 కుట్లు.
ఇన్ని వర్కులు చేసినావు కదా, నీకు బెస్ట్ అనిపించిన వర్క్ ఏంటిది? అంటే ఎవరు ఏ వర్క్, ఎక్కడ, మన ఊరా లేకపోతే జగిత్యాల? బెస్ట్గా నీకు బెస్ట్ అనిపించింది వర్క్?
నాకు బెస్ట్ అనిపించిన వర్క్ అంటే సిరిసిల్లలో చేసిన. ఇది కాదు, ఇది వుడ్ వర్క్ కాదు, అది కబోర్డ్స్ అంటారు.
ఓకే.
కబోర్డ్స్ అంటే ప్లైవుడ్తో చేస్తారు. కబోర్డ్ వర్క్ అనేది చాలా కాకపోతే చాలా బెస్ట్ అనిపించింది. మంచి Yes, full satisfy and.
Customer satisfy?
మళ్ళీ ఏంటంటే వర్క్ అయిపోయినాక వెంటనే మళ్ళీ పార్టీ చేసుకోరని కూడా డబ్బులు కూడా ఇచ్చిండు ఎక్స్ట్రా.
నువ్వు వర్క్ చేసినప్పుడు అంటే బాగా ఎక్కువ వర్క్ చేస్తుండ్రా అట్లానే ఏమన్నా వచ్చినాయా? బిగ్గెస్ట్ ఛాలెంజ్ ఏమైనా ఉందా నీకు వర్క్ చేసేటప్పుడు?
వర్క్ చేసేటప్పుడు ఎందుకు లేవు, చాలానే ఉన్నాయి. అయ్యా వాళ్ళు వీళ్ళు అని ఎందుకు కానీ అంటే ఎవరైనా ఉంటారు కదా, అబ్బా వాడు అంత చేస్తుండ్రా, వీడు ఇంత చేస్తుండ్రా,
ఉంటారు, ఎవరికైనా ఉంటాడు.
ఇప్పుడు ఏదో ఒక పక్కన ఉండే వస్తుంది. ఇటు సైడ్ నుంచి ఎండ వస్తే ఇటు సైడ్ నుంచి వాన వస్తుంది అంటారు కదా.
టాపిక్ వస్తుంది.
మనం ఇట్లా ముందుకు వెళ్ళిపోతాం కానీ ఏదో ఒకటి వస్తానే ఉంటుంది మనకి.
ఒకటేసారి ఎండ వాన వస్తుంది.
అలాంటి లేని లైఫ్ అట్లా లేకపోతే లైఫ్లో ముందుకు వెళ్ళలేము. ఏదన్నా ఒకటి ఉండాలి. మనల్ని ఒక టార్గెట్ అట్లా పోవాలి.
మనం ఒక టార్గెట్ పెట్టుకున్నాము అట్లనే పోవాలి.
వెనక వస్తుందా పక్క వస్తుందా, వాడు అంటుండా వీడు అంటుండా, మనకు వేరేటోళ్ళతో సంబంధం లేదు. మన లైఫ్ ఏందో మనం చూసుకోవాలి.
మనం ఒక పాయింట్ పెట్టుకున్నామంటే ఆ పాయింట్ కోసము కష్టపడాలి.
మన లైఫ్ ఏందో మనం చూసుకోవాలి. పక్కోడు వాడు అట్లున్నాడు, వీడు ఇట్లున్నాడు, వీడు ఇట్లా చేస్తాడు, వాడు అట్లా చేస్తాడు, అబ్బా వాడు అంతరా వీడు ఇంత సంపాదించండి, అదేం అవసరం లేదు. మన పని ఏదో మనం చూసుకోవాలి అంతే.
మనమైతే ఇప్పటి వరకు అట్లనే ఉన్నాం, ఇక ముందు కూడా అట్లనే ఉంటాం. కానీ
వచ్చిందిరా, ఎందుకు రాదు. నాకు రెండు మూడు వచ్చినాయి, అట్లా మూడు వచ్చినాయి. కానీ ఇక దానికి ఇచ్చే సమాధానం దానికి ఇచ్చేసిన అయిపోయింది. వాళ్ళే ఇప్పుడు నేను రావాలన్నా అని కూడా ఫోన్లు చేస్తారు,
ఓకే, నేను నీ దగ్గర పని చేయడానికి.
పని రావాలన్నా అని అంటారు. కానీ తీసుకోను, ఎందుకనంటే వాళ్ళని నేను తక్కువ చేసి చూడను. ఎప్పటికైనా వాళ్ళు పెద్దోళ్ళు, పెద్దోళ్ళు పెద్దోళ్ళే.
అదే
మనం తర్వాత నేర్చుకున్న వాళ్ళం కాబట్టి మనం జస్ట్ కొంచెం ఏంటంటే స్మూత్ వర్క్ చేస్తాం. వాళ్ళు హార్డ్ వర్కర్, అప్పటి నుంచి రఫ్ వర్క్ చేస్తుండే వాళ్ళు, మనం స్మూత్ కాబట్టి ఇప్పుడిప్పుడు వాళ్ళు చేంజ్ అవుతారు, ఈ వర్క్ కూడా చేయగలుగుతారు.
ఇప్పుడు నువ్వు ఓన్గా వర్క్ చేసినప్పటి నుంచి ఏమైనా ఇట్లా బయట కైకిలు ఇట్లా కూడా ఏమైనా చేసినావా?
చాలా పోయినా, ఎందుకు పోలే పోయినా, ఎందుకనంటే మన సీజన్ కానప్పుడు ఎవరు పిలిచినా కానీ పోడే తప్పదు.
ఇప్పుడు ఈ ఫీల్డ్లో ఉండడానికి నీ మోటివేషన్ ఏమైనా ఉందా?
మోటివేషన్ అంటే ఏం లేదు, ఎందుకంటే ఫస్ట్ నుండి ఇదే ఫీల్డ్ ఉన్నాం కాబట్టి ఇదే కంటిన్యూ అవుతుంది. మనల్ని మోటివ్ చేసిన వాళ్ళు ఉన్నారు, కానీ అట్లనే మోటివ్ అని అంటే మోటివ్ ఎక్కువ లేదు.
అంటే వర్క్లను తక్కువ చేసి చూసుడు ఎక్కువ ఉంటుంది మన లైఫ్లో.
తక్కువ చేసి చూడడం ఒకటి. ఎందుకంటే ప్రతి ఒక్కరు అనేవాళ్ళు ఏంటంటే ఎందుకు ఈ పని అవసరమా, ఏదైనా ఒకటి లైఫ్లో ఏదైనా ఒకటి మంచిగా చదువుకో,
ఏదైనా అరే అయ్యని కాదురా, ఫస్ట్ ఏదైనా మంచి నైట్ నువ్వు జాబ్ చేస్తే అయిపోతుంది, అది డిస్కషన్ వస్తుంది.
అదే అదే మాట అన్నారు. మంచిగా హైట్ హైట్ నువ్వు జాబ్ వస్తుంది ఏమన్నా ఇది అన్నారు.
పోలీస్ జాబ్ చేస్తే అయిపోగా అయ్యా అన్నారా? టాపిక్లు వచ్చినాయి
అన్నారు గన్ను పడితే అయిపో ఎంత పొడుగుగా. అది గన్ను అందరికి, గన్ను అనేది అందరికి అది సెట్ కాదు.
గన్ను.
అది ఎవరి టాలెంట్ ఎట్లుందో చెప్పలేము. టాలెంట్ ఒకటి. ఇంకోటి ఏంటంటే మనం ఎక్కడి నుంచి వచ్చినాము, మనం పుట్టడానికి ఏదో ఒకటి రీజన్ ఉంటుంది. నువ్వు ఇదే పని చేసుకొని బతుకురానని
దేవుడు రాస్తాడు తర్వాత.
అది అదే చేసుకోవాలి. నా ఇష్టం ఉన్నది నేను అది చేస్తా ఇది చేస్తా అంటే ఏం చేయ లాస్ట్కు నీకు ఏ నువ్వు అబ్బాయి ప్రతి ఒక్క ఫారిన్ కంట్రీ ఏదైనా పో, కానీ లాస్ట్గా రావాల్సింది ఎక్కడికి, నీటికి నువ్వే.
ఇంటికే. అవు,
నీటికి నువ్వే వస్తావు. అటే పోయి అటే సెటిల్మెంట్ కాదు.
ఎవరు ఉన్నారు ఎప్పటికీ అదే.
అట్లా అట్లని లైఫ్లో మన లైఫ్లో ఏంటంటే మన ఫ్యూచర్లో ఏదైతే గిది చెయ్యాలని రాసి పెట్టుంటే అది చేస్తాం అంతే.
ఇన్ని సంవత్సరాల నుంచి ఎప్పుడైనా ఫీల్ అయినావా నేను స్టడీస్ బంద్ చేసి తప్పు చేసినా అని ఫీల్ అయిన సిచ్యువేషన్ ఏమైనా వచ్చిందా?
ఎందుకు రాలేదు, వచ్చింది, చాలా చాలా వచ్చింది. కానీ స్టడీస్ బంద్ అయ్యా ఎందుకు బంద్ చేసినా అని వచ్చింది. కానీ కొన్ని కొన్ని సందర్భాలు ఏంటంటే ఈ సిచ్యువేషన్ వచ్చినాక నెక్స్ట్ డే ఇంకొక పని వచ్చింది చూసినావా?
ఆ సిచ్యువేషన్
ఈ ఈ ఈ ఈ ప్రెషర్ అనేది ఆ ఫీల్డ్ వెళ్ళిపోయింది అన్న.
గట్ల అంటే పైసా వచ్చింది, పైసా వస్తా నీకు స్టడీ తోటి ఏం పని అని.
అంటే ఏంటిది దానికి పైసా, చదివినా పైసా సంపాదించు, పని చేసినా పైసా.
అరే
కానీ ఒకరి కింద ఇన్ని సంవత్సరాలు అంటే ఒకరి కింద ఉండి జీవితం లెక్క చేసిన అయిపోయింది.
ఉమ్,
ఇప్పుడు నాకు ఓన్గా నేను ఓన్గా చేసుకోగలుగుతా.
ఉమ్,
అట్లానే పెద్ద మరీ మొత్తం నాకు వర్క్ వస్తుందని నేను చెప్పా, ఎందుకంటే ఇంకా చాలా మంది నేర్చుకున్నాను, ప్రతి ఒక్కటి నేర్చుకోవచ్చు.
ఉమ్, ఉమ్,
చాలా ఉన్నాయి ఇలా వర్క్. వర్క్ ఒకటే కార్పెంటర్ అంటారు కానీ అలా చాలా ఉంటాయి.
ఉమ్, ఉమ్,
కబోర్డ్ కానీ, అల్యూమినియం కానీ, ఫర్నిచర్ కానీ చాలా చాలా ఉంటాయి.
ఉమ్,
ఇవన్నీ రావాలంటే ఇంట్లో ఎంతో నేర్చుకుందామని కంటిన్యూగా అదే వర్క్ మీద పోతాం. కానీ అలా చిన్నగా ఏదో ఉంటుంది, అది నేర్చుకోలేము, ఇంకా అక్కడ దాకా చేరుకోలేము మనం.
ఉమ్. ఎంత నేర్చుకుని ఎంతో ఇంత అంత ఉంటుంది రా.
అట్లా
ఇంత ఇంత నేర్చుకోవాలి.
ఉంటుంది, ఎంతో కొంత ఉంటుంది, నేర్చుకునే అంత నేర్చుకో.
నువ్వు ఎంత తవ్వుకుంటా పోయినా కూడా పోతా ఉండే, తవ్వుకుంటా ఓడే
కానీ ఎంత చదివినా కానీ బంగారం దొరకదు, దుబ్బనే
అంతే కదా. మట్టి వస్తుంది, ఆ మట్టిలో బంగారం మనం చూసుకోవాలి. ఎంత మట్టి తవ్వుతున్నా ఆ మట్టిలో మనం బంగారం లెక్కోవాలి. బంగారం.
అంతే మరి.
నువ్వు ఈ వర్క్ నుంచి ఏం నేర్చుకున్నావు?
ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఏంటంటే పైసా అంతే. నేను ఇదే చేయాలి, నేను అదే చేయాలన్న అవసరం లేదు.
ఉమ్,
ఏ పని చేసినా కానీ పైసతో సంబంధించింది. నేను నేర్చుకున్నాడు అంటే కొన్ని కొన్ని విషయాలు నేర్చుకున్నా కొత్త కొత్తగా, అంటే కొత్తగా ఎట్లా చేయాలి అంటే అందరు చేసినట్టు నేను చేయాలన్నా, వీళ్ళు చేసినట్టు చేస్తే నాకు వాల్యూ ఉండదు.
ఉమ్, అవును ఉండాలి. మనం కొత్తగా ట్రై చేయాలి.
అట్లా కొత్త కొత్తగా ట్రై చేసిన, చాలా కొత్తగా ట్రై చేసిన, చాలా చేసిన, సక్సెస్ అయినా ప్రజెంట్ ఇంకా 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 కొత్తగా ప్లాన్ చేస్తాను.
సక్సెస్ అయినా ఫ్యూచర్లో ఏమైనా షాప్ ఓపెన్ చేయాలన్న ప్లాన్ ఉందా? ఫర్నిచర్ది, అల్యూమినియం.
ఫ్యూచర్లో అంటే చూద్దాం, అప్పటి వరకు మన బడ్జెట్ని బట్టి. ఇంకా అక్కడ షాప్ వరకు పోలే, ఇంకా చేసేటివి ఇంకొక 2-3 ఉన్నాయి ముందు మన లైఫ్లో అయితే. కానీ అవి అయిన తర్వాత షాప్ పర్పస్లో
ఇప్పుడు ఈ యూత్కు నువ్వేం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నావు?
చదువుకోండి, అట్లనేం లేదు, చదువుకోవాలి. మరీ నేను అసలే చదవా, నేను పని చేస్తా అంటే కూడా కుదరదు, చదువుకోవాలి. ఎందుకనంటే పలానా ఒక తాత నన్ను ఏమని అడిగిండంటే, ఒక పేపర్ పట్టుకుని వచ్చిండు.
ఉమ్, ఉమ్,
ఏది? ఆయన భూమిది.
ఉమ్,
ఫస్ట్ ఎవరిని నన్ను అడగలే, నా పక్కకు ఒక
ఉమ్, ఉమ్,
వర్కర్ ఉంటాడు అన్న, ఆ అన్నను అడిగిండు సీదా వచ్చి అడిగితే ఆయన అనుమానం చేస్తుండు, భయపడుతుండు.
ఉమ్, ఉమ్.
ఎందుకు భయపడుతుండు? ఆయన చదువు రాదు,
అది చెప్పలేకపోతున్నాను.
చెప్పలేకపోతాను.
ఆ,
ఇది ఇక ఏం చెప్పిండంటే, నేను చదవలేను అని అనలే, నాకు చదువు రాదు అని చెప్పక సిగ్గుతోని నాకు కరెక్ట్ కనబడతలేవు అక్షరాలు అని అన్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే నేను చదువుకోలేదు, నాకు రాదు అని డైరెక్ట్ చెప్తే కరెక్ట్ కాదు అని చెప్పి, కానీ ఈ చదువు నాకు చదువు రాదు అని కానీ కళ్ళు కొట్టుకున్నాను తెలుసా.
ఉమ్. నాకు
ఎందుకు పోయింది?
అంటే వర్క్
కళ్ళు సరిగ్గా కనబడతలేవు అని ఆయన.
ఓకే ఓకే, అర్థమైంది అర్థమైంది.
26, 27 ఇయర్స్ ఉంటాయి.
ఓకే, అర్థమైంది. అంటే నాకు చదువు రాదని చెప్పలేక నా కన్నే కనబడతలేవని గుడ్డోడు అయిపోయాడు.
కనబడతలేవా, గుడ్డోడు అయిపోయింది. అట్లా చదువుకోవాలి ఎంతో కొంత. ఏంటంటే ఏ సిచ్యువేషన్లో అవసరం పడే తెలియదు, కానీ చదవకు దీంతో ఏం లేదు, పని చేసుకో, పైసలు సంపాదించాలని కాదు.
చదువు అనేది ఏ సిచ్యువేషన్ ఉన్నది, చదువు ఉండాలి.
చదువుకోవాలి, మంచిగా చదువుకోవాలి, ప్రతి ఒక్కరు చదువుకోవాలి. కానీ చెడు అలవాట్లకు అలవాటు కావద్దు. ఇక చెడు అలవాట్లు అంటే అన్నత్తే అలా
ఏ జనరేషన్ పొలంలో ఉన్నారు.
అట్లా ఉంటుంది. కాబట్టి మంచిగా చదువుకుంటే బెస్ట్. ఇప్పుడు 100%లో 75% స్టడీ చేయి, పర్లేదు.
అవు,
ఒక 5%
ఏదైనా స్కిల్ వర్క్ నేర్చుకుంటాం.
ఎస్, ఎంతైనా 80% అయిందా, 20% ఎంజాయ్ చేయి.
అవు,
అంటే గలీజ్ ఎంజాయ్ కాదు,
ఫ్రెండ్స్ తోటి ఉండు, ఫ్యామిలీతో స్పెండ్ చేసుడు, అలాంటి చిన్న చిన్న.
స్పెండ్ చేయాలి, ఎంజాయ్ చేయాలి, ఫంక్షన్లు, ఎంజాయ్మెంట్, డ్యాన్సు, ఏదో ఏదో వగైరా వగైరా ప్రతి ఒక్కటి ఎంజాయ్ చేయాలి. మరీ గలీజ్గా ఎంజాయ్ చేయకుండా లైఫ్ని లీడ్ చేసుకుంటూ మంచిగా హ్యాపీగా ఎంజాయ్ చేయాలి. ఎవరన్నా అడిగినా కానీ నేను చదువుకుంటున్నా అనే ఆ హక్కు నీకు ఉంటుంది.
అదే ఒకరికి చదువుకుంటే ఇంకో వర్క్ చేసుకోవాలి.
ధైర్యంగా చెప్పచ్చు, నేను చదువుకుంటున్నా, ఇంకా నేను చదువుకుంటా, నేను జాబ్ కొడితే సంపాదించుకుంటా అని ధైర్యంగా చెప్పుకునేటట్టు ఉండాలి మన దగ్గర దమ్ము.
ఓకే. ఒకవేళ జాబ్ కొట్టకుండా ఓకే నేను కాళ్ళ మీద నిల్చుని ఒక బిజినెస్ పెడతా అన్న ధైర్యం అన్న ఉండాలి.
స్టడీ అంటే చదువే ముఖ్యమని కాదు, చదువు కూడా చదవాలి. కానీ ఏంటంటే ఈ రోజులలో ఎక్కువ డెవలప్ అయ్యేది బిజినెస్.
అవును.
నువ్వు ఏ బిజినెస్ అయినా పెట్టు, బిజినెస్ పెట్టి అంతే. నేను అది పెట్టినా ఇది పెట్టినా తోగా తొండం దీంతో పని లేదు.
బిజినెస్.
బిజినెస్ పెట్టు, పైసలు సంపాదించు.
Okay, thank you friends. ఇలాంటి వీడియోస్ ఇంకా ఇంకా రావాలని కోరుకుంటున్నాం. ఓకే, నచ్చినట్టయితే లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి. నెక్స్ట్ కొంచెం మంచి ఇన్స్పిరేషన్ స్టోరీ తోటి ఇంకో మా ఫ్రెండ్ తీసుకొని వస్తా.